కడప జిల్లాలో ప్రత్యేకించి జరుగుతున్న దారుణాలు, అన్యాయాలు. ప్రొద్దుటూరు పట్టణంలో త్రీ టౌన్ పోలీస్ స్టేషన్ దగ్గర ఉండబడిన అర్బన్ హెల్త్ కేర్ సెంటరు, ఈ urban health care centre building నిర్మాణానికి కేంద్ర ప్రభుత్వ నిధులు, బిల్డింగ్లో పనిచేసే ఉద్యోగులందరికీ కూడా కేంద్ర ప్రభుత్వ నిధులు, ఇక్కడ వైద్యం చేయించుకునే పేషెంట్లకు ఇచ్చే మొత్తం మందులన్నీ కూడా కేంద్ర ప్రభుత్వ నిధులు. కానీ సంబంధం లేకుండా, ఏమాత్రం అవకాశం లేకపోయినా అసందర్భంగా రంగులన్నీ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పార్టీ రంగులు వేసినారు ప్రభుత్వ బిల్డింగ్కు, అది కేంద్ర ప్రభుత్వ బిల్డింగ్కు. రెండవది, దీని పూర్తి పేరు వచ్చేసి అర్బన్ హెల్త్ కేర్ సెంటర్. అయితే ఎక్కడే కానీ డాక్టర్ వైఎస్ఆర్ అనేది సంబంధమే లేదు. డాక్టర్ వైఎస్ఆర్ అనే పదాన్ని జోడించి doctor Y S R urban health care centre అని చెప్పేసి దీనిపైన టైటిల్ రాసినారు. ప్రొద్దుటూరు ఎమ్మెల్యే గారికి చెప్తా ఉన్నా, ఇప్పటికీ ఒక్క రూపాయి నువ్వు తీసుకునే జీతభత్యాలు కూడా కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటివే. నువ్వు చేసిన డెవలప్మెంట్ అని చెప్పి ప్రజలందరి దగ్గర మీడియాలో ఊదరు కొడుతున్నావు కదా, ఇది మీ దరిద్రమైన ప్రభుత్వ పరిపాలన. చేతగాని ప్రభుత్వము, చేవలేని ప్రభుత్వము. ఏమాత్రము బొట్టు పని చేయకపోయినా కూడా పబ్లిసిటీ మాత్రం మీకే, మీరే చేసుకోవాలా. రాజ్యాంగ ధర్మం ప్రకారము కేంద్ర ప్రభుత్వం నుంచి నిధులు రాష్ట్రానికి పంపిస్తే ఆ నిధులు తీసుకొచ్చి రాష్ట్ర ప్రభుత్వం ఖర్చు పెట్టినందుకు గాను మీ పేరేసుకోవడము, మీ పార్టీ రంగులు వేసుకోవడము, పైగా నువ్వు వచ్చి ఊదరగొట్టే ఉపన్యాసాలు, మేము ఇంత అభివృద్ధి చేసినాం, అంత అభివృద్ధి చేసినాం, ప్రతిపక్షాలు గుర్తించడంలా, బీజేపీ వాళ్ళు గుర్తించడంలా దండిగా మాటలు మాట్లాడతారని రమ్మని పిలిస్తే రావు, నీ అభివృద్ధి ఏందో చూస్తామంటే చేతగాని చేవలేని మాటలన్నీ దయచేసి మానుకొని వాస్తవ ప్రపంచంలోకి నువ్వు ముందురా, తర్వాత ప్రజలకు తెలియజెప్పు. రానున్న ఎలక్షన్స్ లో మాత్రం ఎన్ని ఎండగడతాం, రోడ్ల మీద తిప్పుతాం నిన్ను. భారతీయ జనతా పార్టీ అంటే ఊరికి ఆషామాషి కాదు, ప్రతి గడప గడపకు నువ్వు తిరగాల్సి వస్తుంది నిజం చెప్పడానికి. ఆ పరిస్థితి తీసుకొస్తాం. ఈ సందర్భంగా మీకు హెచ్చరిక ఇది. ఇంతవరకు విజ్ఞప్తులే, ఈ రోజు నుంచి హెచ్చరికలు మొదలవుతాయి.